నాగ్ అస్విన్ వావ్, చూడడానికి క్యూట్గా చిన్నపిల్లలాగా చాలా సన్నగా భలే ఉంటాడు. కానీ ఎంత టాలెంటెడ్ అంటే మాటల్లో చెప్పలేము. ఫస్ట్ సినిమా ఎవడే సుబ్రహ్మణ్యం. నేను నా ఫ్రెండ్ పృథ్వీ వెళ్ళాం. వాడికి అసలు నార్మల్గా తెలుగు సినిమాలే నచ్చవు, అలాంటిది ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాని చూసి చాలా చాలా పొగిడాడు. నాకు బేసికల్లీ ఆ సినిమాలో విజయ్ దేవరకొండ క్యారెక్టర్ చాలా చాలా నచ్చింది. అండ్ తను చనిపోయిన తర్వాత నాని ఎలాగ మారాడు, తర్వాత క్లైమాక్స్లో కృష్ణంరాజు గారు కొన్ని డైలాగ్స్ చెప్తారు, అక్కడ నేను లిటరలీ షాక్ అయిపోయాను, ఏంది ఇంత గొప్పగా తీశాడు ఈ సినిమా అని చెప్పేసి. సో అక్కడ నుంచి మళ్ళీ తర్వాత మహానటి సినిమా తీశాడు ఈయన, అక్కడైతే స్టన్ అయిపోయాను. కీర్తి గారిని చూసినట్లేదో రియల్లీ సావిత్రి గారు వచ్చి నటించారు అన్నట్టుగా అంత బాగా తీశాడు. సో ఫైనల్లీ టుడే కల్కి. కల్కి అనేది ఒక సినిమా కాదు, ఒక సెన్సేషనల్ అయిపోయింది. ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్గా కల్కి గురించి మాట్లాడిన సినిమా ప్రేక్షకుడు కానీ సినిమా సెలబ్రిటీలు కానీ లేరు, అంత సెన్సేషన్ సృష్టిస్తుంది. ఎందుకంటే ఒక తెలుగు డైరెక్టరు ఒక రీజనల్ సినిమా, అది కూడా ఒక హాలీవుడ్ లెవెల్లో షూట్ చేయడం అనేది అసలు ఇది నార్మల్ విషయం అనేదే కాదు. కల్కి సినిమా స్టోరీ గురించి, అసలు కల్కి కథ ఏంటి, ఇట్లాంటి గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ కల్కి సినిమా గురించి చెప్పడానికి ముందు మనిషి గురించి, మనిషి గొప్పతనం ఏంటంటే అనేది మనం తెలుసుకోవాలి. మనిషికి ఎంత కావాలో అంతకంటే ఎక్కువ సాధించేయాలి, సంపాదించేయాలి అనే ఆతృతలోనే ఎప్పుడూ ఉంటాడు. ఎంత కావాలో తెలుసుకోకపోవడం, అన్నం దగ్గర తప్ప ఇంకెక్కడ కూడా ఇంకా చాలు అని అనకపోవడం. జంతువు నుంచి మనిషి బయటకు వచ్చాడని డార్విన్ అనుకుంటాడు, కానీ మనిషి అనుకోలేదు. అమీబా కంటే వింత జీవి, ఎప్పుడు ఏ రూపంలో ఉంటాడో అతనికి కూడా తెలియదు. ఒక మనిషిలో ఇద్దరు ఉంటారని శాస్త్రవేత్తలు అంటూ ఉంటారు, కానీ ఇద్దరు ముగ్గురు కాదు, ఇరవై మంది ఉంటారు. నవరసాలు ఏకకాలంలో ఉంటాయి. జీవితం అశాశ్వతమని ఒకడు మేకుకు బోధిస్తూ ఉంటాడు. హాస్యం అన్నిటికీ ఔషధమని నవ్వల వానను ఇంకొకడు చావబాదుతూ ఉంటాడు. తాచుపామును పూల జడగా నమ్మించే శక్తివంతుడైనా మనిషి మారలేదనేది పాట కాదు, అదొక సారాంశం. కల్కి సినిమా చూస్తే ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఏళ్ల తర్వాత కూడా మనుషులు మారారని అర్థమైంది. పేద ధనిక ప్రపంచాలు ఒక తిరుగుబాటు. దర్శకుడు నాగ్ అస్విన్ విజను మనిషి మూలాలు మర్చిపోలేరు. కాశీ నగరం ఆకలి, పేదరికం, నీళ్లు లేవు, మంచి గాలి ఉండదు, బాగా డబ్బులు ఉంటే కాంప్లెక్స్ వెళ్ళొచ్చు. మన పిల్లలు ఇప్పుడు అమెరికా వెళ్ళి జీవితం ఎలా వెతుక్కుంటున్నారో కాశీ వెళ్ళి జీవితాన్ని అలాగే వెతుక్కోవాలి. భైరవ చేసే ప్రయత్నం కూడా అలాగే ఉంటుంది. అతనికి ఏ ఎమోషన్స్ ఉండవు, స్వార్థం ఒకటే ఎమోషన్. సంఘర్షణ లేకపోవడం, దర్శకుడి ఆలోచన కరెక్టే.
దర్శకుడి ఆలోచన కరెక్టే అని ఎందుకంటున్నానంటే రెండు వేల ఇరవై నాలుగులోనే ఏ ఎమోషన్ లేకుండా అంతా నాకే కావాలంటూ మనిషి ఎంత స్వార్థానిగా ఎంత స్వార్థంగా జీవిస్తున్నాడో మనందరికీ తెలుసు. మరి అలాంటిది రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదిలో మనిషి ఇంకెంత కరుడు కట్టిన స్వార్థపరుడై ఉంటాడు. కమల్ హాసన్ ఒక గ్రాఫిక్ విలన్. ఆయన దృష్టిలో మనిషి అంటే సంపన్నుడే, పేదవాడిని దగ్గరికి కూడా రానివ్వడు. డబ్బున్న వాళ్ళ కోసం సమస్త సౌకర్యాలు సౌందర్యాలు సృష్టించాడు. డబ్బు కడితే కాంప్లెక్స్లోకి ప్రవేశం. ఇదేదో గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఇల్లు ఉంటుంది కదా, అలాంటిది అనమాట. డబ్బు సంపాదించి కాం కాంప్లెక్స్ కమ్యూనిటీలోకి చేరాలని హీరో లక్ష్యం. అందుకే హీరోయిన్ విలన్కి పట్టించే ప్రయత్నం చేస్తాడు. ఇదే నిజానికి దీపిక అని హీరోయిన్ అని కూడా మనం అనలేం, ఎందుకంటే ప్రభాస్తో తనకి ఎటువంటి అటాచ్మెంట్ లేదు. సినిమాలో ఎక్కడా కూడా అతనికి ఉద్ధరత భావాలు ఉండవు. ఎనిమిది దశాబ్దాల తర్వాత మంచి చెడుకి అర్థం ఉండకపోవచ్చు. ఇక హీరో ఎవరంటే అశ్వత్థామ అమితాబ్ బచ్చన్. అతను పాతకాలం వాడు కాబట్టి ఎమోషన్స్ ఉంటాయి. ఎనిమిది అడుగుల ఎత్తులో ఎంతటి వాడినైనా చిత్తు చేస్తాడు. సినిమాకి ఆకర్షణ ఈ క్యారెక్టరే. హీరోయిన్ కడుపులో శిశువుని కాపాడడానికి దేవుడు లేదా కల్కి సర్వశక్తులు వినియోగిస్తాడు. రక్షించేవాడే నాయకుడు సూత్రం ప్రకారం ఈ సినిమాకి అశ్వత్థామే రక్షణ. సో అతనే హీరో. అన్ని కాలాల్లోనూ మనిషి పతమ పతనమైనప్పుడు, ధర్మం క్షీణించినప్పుడు దేవుడు ఒక అవతారంలో వస్తాడు. అతనే కల్కి. వస్తాడో రెడీ రాడో తెలియాలంటే కల్కి టూ చూడాలి. మొదటి అరగంట స్లోగా వస్తున్నప్పుడు గ్రాఫిక్స్పై ఎనర్జీని అంతా కేంద్రీకరించి కథ రాసుకోవడంలో నాగ్ అశ్విన్ తడబడ్డాడేమో అనే అనుమానం వచ్చింది. అతను కరెక్ట్గానే రాసుకున్నాడు, మనమే జాగ్రత్తగా చూడాలి. నేను చెప్తున్నాను కదా, నాగ్ అశ్విన్ ఒక క్రియేటివ్ జీనియస్. కొంచెం కష్టపడితే రాజమౌళి గారిని కాదు కదా, జేమ్స్ కెమెరా జేమ్స్ కెమెరాన్ గారిని కూడా దాటేసే అంత శక్తియుక్తులు నాగ్ అశ్విన్ గారికి ఉన్నాయి.